చచ్చిపోయిన తర్వాత ఇంకేది బయటికి రాదు, ఆత్మ తప్ప. నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావక. ఊరికే చెప్పలా భగవద్గీతలో. ఆత్మను నీరు తడపజాలదు, ఆత్మను అగ్ని కాల్చజాలదు, ఆత్మను వాయువు విసరజాలదు. చచ్చిపోయిన తర్వాత బయటకు వచ్చేది ఆత్మే. ఇది స్త్రీ ఆత్మ, అది పురుషాత్మ అనే లింగభేదం ఉండదు. ఇది తెల్లాత్మ, అది నల్లాత్మ అనే వర్ణభేదం ఉండదు. ఇది పొట్టాత్మ, పొడుగాత్మ, లావాత్మ, సన్నాత్మ, సైజు భేదం ఉండదు. ఇది హిందూ ఆత్మ, ముస్లిం ఆత్మ, జ్యూయిష్ ఆత్మ అనే మతభేదం ఉండదు. ఇది బ్రాహ్మణాత్మ, కమ్మాత్మ, ఎస్సీ ఆత్మ అనే కులభేదం ఉండదు. మరి ఆత్మకేం కావాలి? ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 4-6 వచనాల్లో, ఎట్లనగా తాను తన ప్రియుని యందు ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం.